జిల్లా మ్యాపింగ్ నిజామాబాద్ జిల్లా ప్రజలకి అందరికి కూడా స్పష్టంగా ఉండాలి అని నేను తీసుకుని వచ్చాను ఇక్కడ ఈ మూలకి బోధన్ పట్టణం ఈ మార్గదర్శి ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్ ఇది ఫ్లోరోసెంట్ మార్క్ చేసింది ఇది ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్ ఇది ఇది బోధన పట్టణం ఇక్కడ ఆల్రెడీ కేంద్రీయ విద్యాలయం ఉంది దానికి కొత్త బిల్డింగ్కి డబ్బులు తెచ్చినాము కట్టేసినాము అది రెడీ ఫర్ ఇనాగ్రేషన్ ఉంది ఈ నెక్స్ట్ అకాడమీ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి నిజామాబాద్ టౌన్ ఇక్కడ ఒక కేంద్రీయ విద్యాలయం ఉంది ఇది బోధను తర్వాత ఇది బాన్స్వాడ సెగ్మెంట్ స్టార్ట్ అవుతుంది నిజాం నిజాంసాగర్ మండలం ఉంటుంది ఆడ ఆల్రెడీ జవహర్ నవోదయ ఉంది మీరు మీరంటే జర్నలిస్టులు బయట సమాజంలో ఎక్కువ తిరిగేటోళ్ళు మగవాళ్ళు ఎక్కువ తిరుగుతారు వాళ్ళకి ఐడియా ఉంటుంది మహిళలకు కూడా ఇంట్లో ఉన్న మహిళలకు కూడా తెలవాలి ఒక్క జవహర్ నవోదయ విద్యాలయం అంటే సుమారు వంద కోట్ల ప్రాజెక్టు ఇక్కడ ఇక్కడ కేంద్రీయంలో ఇక్కడ జవహర్ నవోదయ ఉన్నది ఏడుకల ముప్పై కిలోమీటర్లు ఉండదు ఈ ప్రాంతం అంతా మిగిలిపోయింది డిస్టిక్ అంతా రూరల్ ఏరియా ఇది ఇది మేజర్గా నిజామాబాద్ రూరలు ఆర్మూరు బాల్కొండ సెగ్మెంట్ ఇక్కడ ఈ ఏరియాంతటికీ సెంటర్ అవుతుందని ఇక్కడ జక్రాన్పల్లి మండలంలో కలిగోట్లో మనము అందరు ఎమ్మెల్యేలతో మాట్లాడి అన్ని పార్టీలతో మాట్లాడి ఇక్కడ ముఖ్యమంత్రి దగ్గరకు పోయిన బదనామైనా కూడా బదనామవుతావు నువ్వు ముఖ్యమంత్రిని కలిస్తే అరవింద్ మార్పులు చేర్పులు ఉన్నాయి పార్టీలో నువ్వు ఇప్పుడు అని చెప్పినా కూడా ఈ రాజకీయాలను పక్కకు పడేసి నేను ఆనాడు నాయంబడ జగిత్యాలు ఎమ్మెల్యే ఇద్దరం కలిసి నిజామాబాద్ జిల్లా జగిత్యాల జిల్లా నవోదయ ప్లేసులు అక్కడ జిల్లాలో అక్కడ ఎమ్మెల్యేలు అందరితో మాట్లాడినా నా పార్లమెంట్ నియోజకవర్గం కూడా బయట కూడా మాట్లాడినా సో అక్కడ ఒక ప్రపోజలు ఆ నవోదయకి చేసుకొని నిజామాబాద్ జిల్లాకి ఈ మిగిలిన ఏరియా స్పెషల్లీ రూరల్ బ్యాక్గ్రౌండ్ ఏరియా సెంట్రల్ ఇక్కడ సెలవు చేసి సెలెక్ట్ చేసి సీఎంకి మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చి సీఎం అప్పుడే అప్పటిదప్పుడే ఇమీడియట్గా క్లియర్ చేయమని చెప్పాడు రెండు కూడా వాళ్ళు ఎమ్మెల్యే ఉన్నాడు నేనున్నా నేను అందరితో మాట్లాడినా అని చెప్పిన ఆయన అన్ని విన్నాడు మస్తు సమయం ఇచ్చాడు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు చేసామ ప్లస్ నేను ఇక్కడ తీసుకుంది ఇది మా బీజేపీ ఎమ్మెల్యే నియోజకవర్గం కూడా కాదు ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే నియోజకవర్గం నాకు అందరికంటే ఎక్కువ ప్రెషర్ ప్రెషర్ రాకేష్ రెడ్డితోటి రాకేష్ రెడ్డి జాయిన్ అవుతాడు ఇప్పుడు నేను ఆయన సంజాయించిన ఆయన అన్నాడు ఈ కాంగ్రెస్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మాకు రూపాయి ఇస్తలేరు వాళ్ళ ఎమ్మెల్యేలకి డెవలప్మెంట్ ఫండ్ అని పది కోట్లు అట్లా ఏదేదో ఇచ్చుకుంటున్నారు బీజేపీ వాళ్ళకి ఇస్తలేరు మీరు అట్టా ఎట్లా చేస్తారు అంటే రాకేష్ బాయ్ అవన్నీ రాజకీయాలు ఈ చిల్లర దందాలు కేసీఆర్ నేర్పించిన చిల్లర దందాలు ఇవన్నీ పక్కకు పడేసాయి ఇది ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషను వంద కోట్లకు సంబంధించింది ఆర్మూరే కాదు బాల్కొండ వాళ్ళకి నిజామాబాద్ రూరల్ వాళ్ళకి ఈ అంతా ఈ ఇటు ఇటువైపు ఈ జిల్లా ఇటువైపు ఏడ కూడా ఒక ప్రెస్టీజియస్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లేదు అని చెప్పి ఒప్పించి నేను పెట్టిస్తాను పెట్టిస్తే జిల్లాలో ఎంఆర్ఓ స్థాయికి వెళ్ళి ఆర్డిఓ స్థాయి కలెక్టరు అందరు రికమెండ్ చేసి పంపించారు స్టేట్ అన్ని కాయిదాలు ఉన్నాయి ఇవన్నీ మొన్న స్టేట్ ఆఫీసులో మీడియా ప్రెస్ మీడియాలో పెట్టినా పెడితే ఈ మానుభావుడు ఈ బోధన ఎమ్మెల్యే ఇటువంటి వాళ్ళ వల్ల దేశం వెనకబడుతుందండి బుర్ర లేదు ఆలోచన లేదు కొందరిని అడిగితే ఏం సంగతి ఎందుకు ఇట్లా చేసిండే రెడ్డికి సుదర్శనకి పడదట భూపదిరెడ్డి కాన్స్టిట్యున్సీలు ఎట్లొతే నా కాన్స్టిట్యువెన్సీలో కావాలండి నీ పక్కకే నీ పక్కకే కేంద్రీయ విద్యాలయం ఉంది అటు ముప్పై కిలోమీటర్ల జవహర్ నవోదయ ఉంది నువ్వు ఇక్కడ ప్రపోజ్ చేసినా రిజెక్ట్ అవుతుంది రేపు చెప్పి కేవలం ఈగో కేవలం ఈగో అంటే ఏం లేదు పోగురు పనికి మాలిన పోకడ ఈగో వాళ్ళ గురుపు రాజకీయాలు ఏందో వంద కోట్ల ఇన్స్టిట్యూషన్ని ఇప్పుడు ఆరు నెలలు వెనుక వచ్చేసి ఏది ఇది ప్రపోజ్ చేసి పంపించిండు ఎక్కడా హైదరాబాద్ నుంచి ఢిల్లీకి నవోదయాకు పంపించే దాంట్లో ఇవన్నీ తీసేసిండు నిజాం షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ పంపించిండు నేను మీడియా మిత్రులను అందరినీ అడుగుతున్నా నిజాం షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ పంపొచ్చా అది ప్రైవేటా గవర్నమెంటా చెప్పండి బ్రదర్స్ చిచ్చాడు చెప్పండి ప్రైవేట్ మెజారిటీ ప్రైవేట్ కదా ఎట్లా పంపుతారండి అంటే వీళ్ళకి రిజెక్ట్ అవుతుందని తెలుసు రిజెక్ట్ అవుతుందని తెలిసి రేపు అన్నాడు టైం వేస్ట్ అవుతుందని తెలిసి పోకడ ఒళ్ళు మస్తీ మళ్ళీ అరవింద్ అన్నాడంటే అన్నాడని అని చెప్తాను మేమేమో తిప్పలు వాడుకుంటా రెండు సంవత్సరాలు కోవిడ్ వీకింది ఇవి రెండు మూడేళ్ళ కిందనే రావాలి చేసుకొచ్చి ఒకటి కాదు నాకు రెండు కావాలని నియోజకవర్గం రెండు తెచ్చుకొని ముప్పై మూడు జిల్లాలు చేసేడు మందు కొట్టుకుంటా కేసీఆర్ పది ఉండే ఇంతకుముందు ఇరవై మూడు కొత్త ఒకసారి ఒక రాష్ట్రానికి మాకు అంత బడ్జెట్ ఉండదని చెప్తే ఫస్ట్ ఇన్స్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లా నా నియోజకవర్గంగా రెండు రావాల్సిందే అని నేను ఎంబడి తెచ్చుకుంటే తెచ్చుకుంటే ఈ మస్తిపూర్ పర్లు ఇవన్నీ ప్రపోజల్ పంపింది ఎవరండి సెక్రటరీ ఎడ్యుకేషన్ ఎవరు మన పాత కలెక్టర్ మేడం యోగిత రాణా మేడం ఆమె పంపింది ఇక్కడిగా పేపర్ రెండవ పేపర్ రెండవ పేపర్ మేడం పేరుంది అది మేడం పేరుంది కింద కింద సంతకం మీద మేడం పేరు ఉన్నది యోగిత రానా మేడం మంచి ఆఫీసర్ ఎఫిషియెంట్ ఆఫీసర్ ఆవిడ మళ్ళీ తెలంగాణకు రాకంటే ముందు అగ్రికల్చర్ సెక్రటరీ ఉండే ఈ పసుపు బోర్డు విషయంలో కూడా నాకు హెల్ప్ చేసిందా జిల్లా సంఘం తెలియదా ఆమెకి మేడం తెలియదా ఎన్ఎస్ఎఫ్ ప్రైవేట్ అని తెలియదా ఆమె చెప్పినాక కూడా ఈయన ప్రెషర్ పెట్టి పంపితే శుద్ధం ఏమైతే అని చెప్పి పంపించు ప్రెషర్ ఈయనది ఈ ముసలాయినతోటి ఏమైనా జిల్లాకి ఏమన్నా ఇప్పటిదాకా ఏమైనా రూపాయి నయా పైసా పనికొచ్చే పనిచేసిడా పనికొచ్చే చేసిండా ఏంటికి పోకడా ఇప్పుడు వంద కోట్ల ఇన్స్టిట్యూషను కనీసం నాలుగైదు నెలలు అనవసరంగా లేటు ఇటువంటి వాళ్ళ చీడ పురుగులండి సమాజంలో చీడ పురుగులు ఇల్లు నీకెందుకు పని చేసుకున్నట్టు వాళ్ళు చేసుకొని రాదు మీ ముఖ్యమంత్రితో మాట్లాడితే మీ ఎమ్మెల్యేలతో మాట్లాడితే రెండు జిల్లాలలో మీ ఎమ్మెల్యేలతో మాట్లాడితే రేపు హోమ్ మినిస్టర్ అయితే అని తిరుగుతూ ఉన్నాడు ప్రతి ఆఫీసర్ని బెదిరించుడు ప్రతి ఆఫీసర్ని తిట్టుడు వయస్ అయిపోయింది ఓపిక తగ్గిపోయింది తిట్టుడే ఆఫీసర్లు అందరు బేజార్కు వస్తున్నారు నీళ్ళ మీద అంటే ఆ పద్ధత మళ్ళీ ఈయన సీనియరు రాష్ట్ర మంత్రి అయితే ఈ రాష్ట్ర మంత్రి అయ్యేటోడు చేసే వ్యవహారం అయితే కౌన్సిలర్ కూడా ఈయనకంటే పెద్ద హృదయం ఉంటుంది మైండ్ ఉంటుంది కనీసం తెలివి ఉంటుంది ఏమన్నా చెప్పండి బ్రదర్